అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం దసరా కానుకైతే ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాలను అమలు చేస్తూ ముఖ్యంగా ప్రభుత్వం ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర మహిళలందరికీ కూడా దసరా కానుకైతే ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఇచ్చినటువంటి సూపర్ 6 హామీల ప్రకారం మహిళలందరికీ కూడా దసరా కానుకగా ఈ సూపర్ 6 హామీల్లో ఉన్నటువంటి మరొక పథకాన్ని ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఏ యొక్క పథకం ద్వారా మహిళలకు మేలు చేయబోతున్నారు, మరి ఏ మహిళలకు మేలు జరుగుతుంది, అర్హులెవరు, అనర్హులెవరు, ఏ ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఏ రకంగా మీకు డబ్బులు వస్తాయనే విషయాన్ని నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అనేక పథకాలను అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ దసరా కానుకగా అమలు చేయబోయేటువంటి ఈ పథకం కూడా చాలా పెద్ద పథకం, మహిళలకు మరింత ఉపయోగపడేటువంటి పథకం అన్నమాట. మరి ఈ పథకాన్ని మనకు ఎవరికి అమలు చేస్తారు, ఏ మహిళలు అర్హులు, ఏ మహిళలు అనర్హులు అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలుసు, మీరు ఎంతోమంది లైక్ చేస్తున్నారు, మన వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోనే మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం దసరా కానుకనైతే ప్రకటించడం జరిగింది. మరి దసరా కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం అనేది అమలు కాబోతుంది. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏ పథకం అమలు అవుతుంది ఏంటనేది. ప్రభుత్వం గతంలో ఈ పథకాన్ని ప్రారంభించాలని చూసినా కానీ దీనికి సరైన సమయం రాలేదు. అలాగే దీనికంటే ముందే, అంటే ఈ పథకం కంటే ముందే మరికొన్ని పథకాలు ఉండడం వల్ల కూడా ఈ పథకాన్ని అమలు చేయలేదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత కూడా ఉంది. దీనివల్ల ఏంటంటే ఈ పథకాన్ని వాయిదా వేస్తూ వచ్చారు. ఇక ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నారు కావస్తుంది. ఈ నేపథ్యంలో ఈ దసరా కానుకగా ఇప్పటికే ఒక పథకాన్ని ఆల్రెడీ ప్రభుత్వం ప్రారంభిస్తుంది. 1వ తారీఖున ప్రతి ఒక్కరి ఖాతాకు కూడా 15,000 రూపాయలు జమ కాబోతున్నాయి. మరి ఈ పథకం అయిపోయిన తర్వాత ఈ మహిళలందరికీ కూడా ఈ ప్రతి నెల కూడా 1500 ఇక్కడ నెల నెల ఇస్తామంటున్నారు. ఒకవేళ నెల నెల 1500 ఇవ్వలేకపోయినా కానీ సంవత్సరంలో ఏదో ఒకసారి, సంవత్సరానికి ఒకసారి 18,000 రూపాయలు, 15,000 రూపాయలు కాదు 18,000 రూపాయలు మహిళలకు అందించే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఇది చాలా ముఖ్యమైనటువంటి పథకం. ఎందుకంటే కుటుంబ అవసరాలకు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ మహిళలకు ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం అన్నమాట ఇది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలను ఆల్రెడీ ప్రభుత్వం అయితే రూపొందించింది. గతంలో కూడా కొన్ని రూల్స్ను మనకు తీసుకొచ్చింది. మరి ఇవి ఖచ్చితంగా మీరు కలిగి ఉంటేనే మీకు ఈ పథకం అమలవుతుందని కూడా గతంలో చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకి ఈ పథకాన్ని ప్రారంభించి మహిళా సంక్షేమానికి, మహిళలను ఆర్థికంగా వారికి ఉపయోగపడే విధంగా ఈ పథకాన్ని తీసుకురాబోతోంది. మరి ఈ పథకాన్ని ప్రారంభించేందుకు సర్వం కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి దసరా తర్వాత ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే ఏ పథకానికైనా కూడా అప్లై చేసుకునేటువంటి సమయం అయితే ఉంటుంది. తర్వాత డబ్బులు అనేది విడుదల చేస్తారు. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారు కొన్ని వివరాలు తెలుసుకోవాలి. ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలుసు. ఇంకా ఎవరైనా ఒకరిద్దరు మిస్ అయినా కానీ ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందలేరు. కాబట్టి మీరేం చేయాలంటే మహిళలంతా కూడా నేను ఇప్పుడు చెప్పేవన్నీ కూడా ఒకసారి మీకు ఉన్నాయా లేదా, ఈ ప్రూఫ్స్ అన్ని, ఈ జిరాక్స్లన్నీ ఉన్నాయా లేదా, మరి ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది అనే వివరాలను కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎట్లా తెలుసుకోవాలి ఏంటనే చూస్తే ముఖ్యంగా ఈ యొక్క ada bidda Nidhi అనే పథకాన్ని ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ అయితే ఉంది. మరి ఈ పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. దసరా తర్వాత ఖచ్చితంగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఈ పథకానికి కనుక మీరు అప్లై చేసుకోవాలంటే తప్పకుండా మీరంతా కూడా ఏం చేయాలని చూస్తే ప్రతి మహిళ కూడా 18 నుంచి 59 సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి. అంటే 60 సంవత్సరాల లోపు ఉండాలి. మళ్ళీ 60 దాటితే మనకు పింఛన్ ఇస్తారు కాబట్టి ఈ పథకం అనేది వర్తించదనమాట. మరి ఈ పథకానికి సంబంధించి కనీస అర్హతలు చూసుకుంటే ముఖ్యంగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే కనుక ఈ పథకం మనం వర్తించదు. అలాగే ప్రతి మహిళకు కూడా రేషన్ కార్డు ఉండాలి. అది కూడా కొత్తగా ఇచ్చినటువంటి స్మార్ట్ రేషన్ కార్డు అయితే మరింత మంచిది. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో పాటు రేషన్ కార్డులో ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్తో మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. మరి ఖచ్చితంగా అడుగుతారండి, ఈ ప్రూఫ్స్ లేనిదే మీరు అప్లై చేసుకోలేరు. మరి అందరికీ ఇస్తామంటున్నారు, ఏ కులాల వారికి ఇస్తారని చెప్పి గతంలో ప్రభుత్వం చెప్పినా కానీ, అంటే అన్ని కులాల వారికి కూడా ఇస్తామని గతంలో చెప్పారు. మళ్ళీ లేదు, కేవలం బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మళ్ళీ కాదని చెప్పేసి అన్ని కులాల వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా అర్హత అనేది ఉంది. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా 18 నుంచి 59 సంవత్సరాలు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అలాగే ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా ఉండాలి. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇవి రెడీ చేసుకుని రెడీగా ఉండండి. ఖచ్చితంగా ఈ పథకానికి దసరా తర్వాత దరఖాస్తులు స్వీకరించి దీపావళి కానుకగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రారంభించబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఇచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఎదురు చూస్తున్నట్లుగా ఈ పథకం ప్రారంభం కాబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి అనర్హతలు కనుక చూసుకుంటే ఇప్పటివరకు అర్హతలు చూసాం మనం, అనర్హతలు చూసుకోవాలి. మరి ఎవరికి ఈ పథకం రాదనేది చూస్తే ముఖ్యంగా ఎవరైతే మహిళలు మనకు స్థిరంగా మన ఆంధ్రప్రదేశ్ నివాసులై ఉండాలి, అలాగే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, రేషన్ కార్డులో మీ పేరు అనేది ఖచ్చితంగా ఉండాలి, దాంతోపాటు సొంతంగా బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. దాంతోపాటు మనకి సొంతంగా బ్యాంక్ అకౌంట్తో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఈ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి వివరాల ప్రకారం మిగిలినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మహిళలు ఈ పథకానికి అర్హులు అనమాట. మరి ఇక్కడ దీంతో పాటుగా మనకు 6 రకాల ధృవీకరణ, అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఖచ్చితంగా 6 రకాల ప్రాబ్లమ్స్ అయితే తీసుకొచ్చింది. మరి ఒక సంవత్సర కాలంలో ఎవరైతే మహిళలు ఉన్నారో వారు కరెంటు బిల్లు కనుక కడుతూ ఉంటే ఇంటికి ఉపయోగించే కరెంట్ అనేది 300 యూనిట్ల కంటే మించకూడదనమాట. మరి 300 యూనిట్లు కనుక మించితే మీరు ఈ పథకానికి అనర్హులు. అంతేకాకుండా మీకు 4 చక్రాల వాహనం అనేది ఉండకూడదు. ఆటో, ట్యాక్సీ ఇవి తప్ప మరి వేరే రకంగా ఉన్నటువంటి వెహికల్స్ ఏవి కూడా మీకు 4 చక్రాల వాహనాలు ఉండకూడదు. దీంతో పాటుగా మనకు భూమి మెట్ట మాగాని కలిపి 13 ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండకూడదు. పట్టణాల్లో అయితే 12,000, గ్రామాల్లో అయితే 10,000 రూపాయల జీతం కూడా తీసుకుంటూ ఉండకూడదు.
ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండకూడదు. మరి కరెంటు మీటర్లు సంబంధించి కూడా చెప్పాం కదా. మరి ఇవన్నీ కూడా ఉంటే మీకు యొక్క పథకం అనేది వర్తించదనమాట. మరి ఇవి ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటుందండి ప్రభుత్వం. ప్రతి పథకానికి కూడా వీటిని లెక్క పెట్టుకుంటూ ఉన్నారు. మరి దీనివల్ల చాలామంది పథకాలు అయితే అందుకోలేకపోతున్నారు. మరి ప్రభుత్వం మనకు గతంలో ఇచ్చినటువంటి తల్లికి వందనం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో కానీ ఇవన్నీ కూడా మనకు పరిగణలోకి తీసుకుని చాలామందికి సబ్సిడీ డబ్బులు అందించలేకపోయింది. అలాగే తల్లికి వందనం 13,000 కూడా రాలేదన్నమాట. మరి ఇట్లా ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి దాని ప్రకారం మహిళలకు ఇప్పటికే మనకు తెలియజేస్తూ ఉందన్నమాట. ఎందుకంటే చాలామంది ఇన్ని చెప్పినా కానీ తర్వాత ఏమవుతుందంటే ఏదో ఒక దాంట్లో పొరపాటు పడతారు. మళ్ళీ డబ్బులు విడుదల చేసినప్పుడు డబ్బులు రావు, మాకు డబ్బులు రాలేదని చెప్పి మళ్ళీ కూడా సచివాలయాల చుట్టూ ఇట్లా అట్లా తిరుగుతూ ఉంటారు. మరి ఇవంతా కూడా అవసరం లేదు. మీ derangula Mahesh ఛానల్లో చూస్తూనే ఉండండి. మనకు ఏవి కావాలి, ఏం కావాలి, ఎట్లా పథకం అమలు అవుతుంది ఏంటనేది నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటానన్నమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం అయితే దసరా తర్వాత దరఖాస్తులు స్వీకరిస్తారు. అన్ని కులాల వారికి ఇస్తారు. ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తారు. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ కూడా చెప్పాను, అర్హతలు ఏంటి అనర్హతలు ఏంటి చెప్పాను. మరి ఇవన్నీ కూడా మీకు చాలామందికి తెలుసు. ఇంకా తెలియని వారు ఎవరైనా ఉంటే కూడా ఈ వీడియోను వారికి షేర్ చేసి వివరాలన్నీ కూడా వారు కూడా తెలుసుకుని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందేటట్టు చేయండి. ప్రతి మహిళకు కూడా నాది చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా మర్చిపోవద్దు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి.